Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు dondakaya masala curry ఎలా రెడీ చేయాలో మా అత్తమ్మ రెడీ చేసి చూపించబోతున్నారు. ఈ దొండకాయ కర్రీని అయితే చాలామంది ఇష్టపడరు కదా, సో అలాంటి వారి కోసం ఇలా మసాలా కర్రీ కనుక రెడీ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనము 200 నుంచి 300 గ్రాముల వరకు దొండకాయలను కట్ చేసి పెట్టుకోవాలండి. వీటిని మనమైతే గుత్తి వంకాయ లెక్క కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు కావాలంటే నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గుత్తి వంకాయ లెక్క కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డను కూడా ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా రెడీగా ఉంచుకోవాలండి, మంచిగా వాష్ చేసుకొని. ఇప్పుడు ఈ కర్రీ కోసం అయితే ఒక 2 టమాటా ముక్కలను కూడా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలను కూడా రెడీగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత కొన్ని కొత్తిమీర రెబ్బలను మరియు ఒక 2 బిర్యానీ ఆకులను కూడా రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీగా ఉంచుకోవాలండి. నేనైతే దంచుకున్నాను, ఫ్రెష్ది అయితే చాలా టేస్టీగా ఉంటుంది మసాలా కర్రీ అయితే. ఆ తర్వాత 2 నుంచి 3 మిరపకాయ ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే మనం గసగసాలను కూడా రెడీగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్లో కొంచెం జీడిపప్పు మరియు కొంచెం కుడక ముక్కలను కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇవైతే కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తాయి. ఆ తర్వాత బౌల్లో కొన్ని ధనియాలు, కొంచెం చింతపండు, ఒక రెబ్బ వరకు చింతపండును కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం చెక్క, 2-3 యాలకులు, 2-3 లవంగాలను కూడా రెడీగా ఉంచుకోవాలండి. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మనము dondakaya masala curry కోసం అయితే ముందుగానే రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్లో మనం ముందుగా రెడీగా ఉంచుకున్న పల్లీలను అయితే మంచిగా ఎంచుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుని ఎంచుకోవాలి, మాడిపోకుండా ఇలా మిక్స్ చేస్తూ ఎంచుకోవాలి. ఇలా ఇవన్నిటి మనం ముందుగానే ఎంచుకుంటే కర్రీలో చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఇలా కొంచెం ఎంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పు ముక్కలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని కుడక ముక్కలను కూడా ఇందులోనే వేసుకొని మంచిగా మిక్స్ చేస్తూ ఎంచుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎంచుకోవాలి. ఇవన్నీ మసాలా కర్రీ కాబట్టి ఇవన్నీ కంపల్సరీ వేసుకోవాలండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే మసాలా కర్రీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ ఉంచుకున్న గసగసాలను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఎండాకాలం కాబట్టి గసగసాలు అయితే ఒంటికి చాలా చల్లదనం కదా, ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఈ గసగసాల ప్లేస్లో మనము నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గసగసాలను యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొన్ని ధనియాలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీగా ఉంచుకున్న జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా అవన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ చూడండి బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు చల్లార్చుకోవాలండి. ఒక బౌల్లో పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకున్న తర్వాత మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి.
చూడండి, ఇవన్నీ దినుసులు అయితే మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండర్ బౌల్లో ఇవన్నీ వేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెము చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి, చింతపండు రెబ్బ. ఆ తర్వాత ముందుగా రెడీ ఉంచుకున్న యాలకులు, లవంగాలు, చెక్క కూడా ఇందులోనే వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మంచిగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం సాఫ్ట్గానే మెత్తగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనం ఇలా ముందుగానే డీప్ ఫ్రై చేసుకుంటే కర్రీలో వేసినప్పుడు అయితే చాలా ఈజీగా ఉడికిపోతాయి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ముందుగానే ఫ్రై చేసుకుంటే. ఈ బెండకాయ ముక్కలు అయితే కొంచెం చిత్తుతాయండి, పచ్చి పచ్చిగా ఉంటాయి కదా. మనం దీన్ని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మంచిగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని అయితే మనం ఒక 10 నిమిషాల పాటు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీటిని మనం మరి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి దాదాపు మంచిగా ఫ్రై అయిపోయాయి. మంచిగా బ్రౌన్ కలర్కి అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టీల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసేసుకోవాలండి. ఇలా ముందుగానే ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్న కొద్ది కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయండి ఇలా దొండకాయ ముక్కలను ముందుగా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే కొంచెం జీలకర్ర మరియు కొంచెం మిరపకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇప్పుడు ఇందులో 2 బిర్యానీ ఆకులు, కొంచెం కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఈ బిర్యానీ ఆకు 2 రెబ్బలు వేసుకుంటే సరిపోతుందండి. కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి మూత పెట్టేసుకొని. చూడండి, 5 నిమిషాలు అయితే అయిపోయింది. మంచిగా ఫ్రై అయినాయి కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువగా వేసుకుంటే కర్రీ అంత టేస్ట్ని ఇస్తుందండి. ఫ్రెష్ది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టుకొని. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేసినాయండి. టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇలా మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెము పసుపు వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూరగాయలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులోనే వేసుకోవాలండి.
ఈ పేస్ట్ అయితే మనం చాలా సన్న గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనం దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, ఎందుకంటే మనం వీటిని ముందుగానే ఫ్రై చేసుకొని ఎంచుకున్నాం కదా. దీన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 2 నిమిషాలలో ఆయిల్ మొత్తం బయటకు తేలింది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి తగ్గట్టు ఒక 2 స్పూన్ల వరకు అయితే కారం వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కారం వేసుకున్న తర్వాత మనం వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకు మాడుతుంది అనిపిస్తే లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. అలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి, అడగంటకుండా. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ బయటకు తేలింది కదా. ముందుగానే వాటర్ యాడ్ చేయకూడదు, ఒక 2 నిమిషాలు అయినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము గ్రేవీ కోసం అయితే వాటర్ యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేస్తూ ఉండాలి. ఈ దొండకాయ కర్రీ అయితే చాలామంది ఇష్టపడరు కదా, ఇలా మసాలా కానీ కనుక ట్రై చేస్తే అందరు ఇష్టంగా తింటారండి. ఇవి చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మంచిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం పలచగానే వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మంచిగా మరగనివ్వాలండి. లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మరగనిచ్చాము. చూడండి, ఇట్లా మంచిగా బుంగలు బుంగలుగా వస్తుంది. ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోనే వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలండి దొండకాయ ముక్కలను ఇందులో. చూడండి, ఆయిల్ అయితే మొత్తం బయటకు తేలింది కదా. ఆయిల్ బయటకు తేలితే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. మన మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఫైనల్గా కొత్తిమీరతో మంచిగా చల్లుకోవాలండి. కొత్తిమీర ఎంత ఎక్కువగా వేసుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం ధనియాల పొడి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాల పొడి కావాలంటే మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను. చూడండి, మన dondakaya masala curry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలోనే అందరికీ నచ్చే విధంగా మనం దొండకాయ కర్రీని అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఫైనల్గా మన dondakaya masala curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలోనే మనం ఈ దొండకాయ మసాలా కర్రీని అయితే రెడీ చేసుకున్నాము. వంట రాని వాళ్ళు కూడా ఈ దొండకాయ మసాలా కర్రీని చాలా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చు. ఈ దొండకాయని ఇష్టపడని వారు కూడా ఇలా మసాలా కర్రీ కనుక ట్రై చేస్తే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఒక్కసారి కనుక చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి dondakaya masala curry. చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దొండకాయలు అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలా ఇష్టంగా తినచ్చు మనం వీటిని. ఇలా ట్రై చేస్తే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.